అహ్మదాబాద్ విమాన ప్రమాదం కేసులో పైలట్ మేనల్లుడికి విమాన ప్రమాదాల దర్యాప్తు బ్యూరో ఏఏఐబి సమన్లు జారీ చేయడాన్ని భారత పైలట్ల సమాఖ్య తీవ్రంగా ఖండించింది. ఇది వేధింపుల కిందకే వస్తుందని విమర్శించింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతి చెందిన వారిలో కెప్టెన్ సుమిత్ సబర్వాల్తో పాటు కో పైలట్ క్లైవ్ కుందర్ కూడా ఉన్నారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా విచారణకు హాజరు కావాలని సుమిత్ మేనల్లుడు కెప్టెన్ వరుణ్ ఆనంద్కు ఏఏఐబి ఇటీవల సమన్లు జారీ చేసింది. అయితే ఈ సమన్లపై స్పందించిన భారత పైలట్ల సమాఖ్య ఇది పూర్తి అనవసరమైన చర్యగా పేర్కొంది. ఇది ఆయన వృత్తి, వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీస్తుందని తెలిపింది. ఈ మేరకు ఏఏఐబికి లీగల్ నోటీసులు పంపించింది. గతేడాది జూన్ పన్నెండున అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన వెంటనే కూలిపోయింది. ఈ ప్రమాదంపై ఏఏఐబి గత జులైలో తన ప్రాథమిక నివేదికను విడుదల చేసింది. ఇంధన సరఫరాను ఎందుకు ఆపావని ఒక పైలట్ ప్రశ్నించగా తాను ఆపలేదని మరో మరో పైలట్ సమాధానం ఇవ్వడం కాక్పిట్ వాయిస్ రికార్డర్లో నమోదైందని తన నివేదికలో తెలిపింది. దీంతో ఈ ప్రమాదంలో పైలట్ల లోపం ఉందనే ఊహాగానాలకు దారితీసింది. అయితే ఈ నివేదికను పైలట్ సంఘాలు తీవ్రంగా ఖండించాయి.